హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి, welcome back to our channel. నేను మీ అనుషాని. ఈరోజు మీ అందరికీ కొన్ని టిప్స్ చెప్దామని అనుకుంటున్నానండి. ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్ అవుతాయండి ఈ టిప్స్. ఇదైతే దేవుడు ఫోటో అండి. బ్యాక్ సైడ్ అలా ఉందన్నమాట. ఈ ఫోటోకి అయితే బాగానే ఉంది. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే సేమ్ ఇలాంటిదే వేరే ఫోటోకి ఇరిగిపోయింది, ఈ కింద పడి పగిలిపోయిందండి. ఆ ఫోటోకి ఇప్పుడు నేను ఎలా రిపేర్ చేసుకున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. ఈ ఫోటోకి బ్యాక్ సైడ్ నేనే తయారు చేసుకున్నానండి, చూడండి. ఇదైతే బ్యాక్ సైడ్ ఇప్పుడు అది ఇందాక చూపించిన ఫోటోకి సేమ్ అలా ఉన్నది ఇరిగిపోయింది. నేనైతే బాటిల్ క్యాప్ మూత తీసుకున్నానండి, దానికి హోల్ పెట్టుకున్నాను. ఆ హోల్ పెట్టుకున్న దాన్ని దీనికి ఉన్న చిన్న స్క్రూ తీసుకొని దానికి బిగించుకున్నాను. అప్పుడు ఏంటంటే సేమ్ అలానే క్యాప్ తగిలించుకోవచ్చు మేక్కి. కాకపోతే మాకున్నవి ఏంటంటే చిన్న మేకులు అనమాట, చాలా చిన్నవి. డైరెక్ట్ అలా తగిలించుకుంటే ఊడిపోతాయి, చిన్నది కాబట్టి పట్టట్లేదు.
బాటిల్కి హోల్ పెట్టి మేక్తో టైట్ చేసుకోవాలి.
అందుకని మళ్ళీ దానికి ఏం చేశానంటే ఆ బాటిల్కి మున్ అదిగో చూడండి కిందక చూపిస్తున్నాను, బైండింగ్ వైర్ కూడా ఆ క్యాప్ వెనక చుట్టుకున్నాను అనమాట.
అది టైట్ అయిన దానికి ఇది పెట్టుకోవాలి.
అలా చుట్టుకుంటే ఏమవు ఏమైందంటే చక్కగా ఇది మేక్కి చిన్న మేకు కాబట్టి తగిలించుకోవడానికి ఆ బైండింగ్ వైర్ చక్కగా సరిపోతుందండి.
ఇలా ఉంది. మేక్కి టైట్ చేసుకోవాలి.
ఇలా చేసుకున్నాను. ఫోటో అయితే ఇప్పుడు చక్కగా ఇలా తగిలించుకుంటే ఫోటో నిలబడుతుంది చూడండి. ఇది ఒక మంచి టిప్పు, ప్రతి ఒక్కరికి యూజ్ అయిద్దని చూపించాను. సెకండ్ టిప్ వచ్చేసి మనం ప్రతి ఒక్కరు నెయిల్ పాలిష్ వేసుకుంటూ ఉంటాము గోల్డ్కి. మనం కొంచెం హడావిడిగా ఉన్న టైంలో కానీ మనం వేసుకుంటున్నప్పుడు అటు ఇటుగా నెయిల్ చుట్టూరు కొంచెం ఎక్కువగా వెళ్తూ ఉండిద్ది. అలా వెళ్ళకుండా ఏం చేయాలంటే గోరు చుట్టూరు వ్యాజ్లైన్ తీసుకొని కొంచెం అప్లై చేసుకోవాలి. కొంచెమేనండి, లైట్గా తీసుకొని గోరు చుట్టూరు అప్లై చేయండి, గోరు మీద అప్లై చేయమాకండి. అలా అప్లై చేసుకున్న తర్వాత నెయిల్ పాలిష్ వేసుకోండి. మనం ఎంత హడావిడిగా వేసుకున్నా సరే గోరు చుట్టూరు మటుకి అసలు నెయిల్ పాలిష్ అవ్వదండి. అయినా కూడా వెంటనే క్లీన్ చేస్తే పో వెళ్ళిపోతుంది. అదే మనం వ్యాజ్లైన్ రాసుకోకుండా వేసుకుంటే ఏమవుతుందంటే తుడిచినా కూడా వెంటనే ఆరిపోతున్నట్టు అయింది. ఇది వ్యాజ్లైన్ ఉండటం వల్ల వాటర్ కంటెంట్గా ఉండి మనకేంటంటే ఆరిపోకుండా ఉండిద్ది. చక్కగా చుట్టుపక్కల అవ్వకుండా వేసుకోవటానికి, గోరు చుట్టూరు అవ్వకుండా వేసుకోవడానికి ఇది ఒక మంచి టిప్ అండి. చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే ఇలానే చేస్తాను, మీ అందరికి కూడా యూజ్ అయిద్దని చూపిస్తున్నాను.
తర్వాత టిప్ వచ్చేసి ఇదండి, ఐటెక్స్ కుంకుమ పేస్ట్ అండి. ఇది దీన్ని జిగురు అని కూడా అంటారు. ఇది కుంకుమ పెట్టుకునే ముందు ఇది పెట్టుకుంటే కుంకుమ అనేది రాలిపోకుండా, కళ్ళల్లో పడకుండా, మనం ఎక్కడికైనా ఊర్లు వెళ్తున్నప్పుడు పెట్టుకుంటాం కదండి, కుంకుమ అలవాటు ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. అది పెట్టుకొని బ బైకుల మీద కానీ ఆటోలో వెళ్తూ ఉన్నప్పుడు అది రాలిపోయి కుంకుమ మన కళ్ళల్లోనే పడుతూ ఉండిద్ది. నాకైతే ఎక్కువగా అలానే జరిగిద్దండి. అందుకే నేనైతే ఈ పేస్ట్ కొనుక్కున్నాను. పేస్ట్ ముందు పెట్టుకొని కింద దానిపైన కుంకుమ అనేది పెట్టుకుంటాను. ఇలా పెట్టుకుంటే ఏంటంటే మనకి సాయంత్రం మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చేంతటి వరకు, మనం స్నానం చేసే ముందు స్నానం చేసే వరకు కూడా ఆ కుంకుమ చక్కగా పోకుండా ఉండిద్దండి. అలా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఆ కుంకుమ పేస్ట్ ఉండకపోవచ్చు కదా, అందుకే నేను ఈ టిప్ చూపిస్తున్నాను. అదైనా అవైలబుల్గా ఉంటే కొనుక్కోవచ్చు. అది లేని వాళ్ళు ఇలా వ్యాజ్లైన్ కొంచెం లైట్గా కొంచెం తీసుకొని బొట్టు కింద కనుక కుంకుమ పెట్టుకునే ప్లేస్లో ఇలా పెట్టుకుంటే ఇది కూడా ఇలా వ్యాజ్లైన్తో కూడా చక్కగా పెట్టుకోవచ్చండి. కుంకుమ మనం ఊరు వెళ్ళి వచ్చే వరకు కూడా చక్కగా పోకుండా సాయంత్రం వరకు ఉండిద్ది. ప్రతి ఒక్కరికి ఈ టిప్ కూడా యూజ్ అయిద్దని ఆడవాళ్ళకి చూపిస్తున్నానండి, లేడీస్కి మరి ముఖ్యంగా. చాలామంది కుంకుమ పెట్టుకుంటారు. ఈ ఇదేంటంటే కుంకుమ దేవుడి కుంకుమలు రాలిపోతూ ఉంటాయి, అందులో కళ్ళల్లో పడుతూ ఉండిద్ది. మెయిన్ కళ్ళల్లో పడకుండా ఉండటం కోసం ఈ టిప్ చూపిస్తున్నానండి. తర్వాత మనం బట్టలు దుప్పట్లని బట్టలు ఎక్కువగా ఉతుకుతూ ఉంటాం కదా, ఎక్కువగా ఉన్నప్పుడు మనకి మామూలు బట్టల క్లిప్పులు అయిపోతూ ఉంటాయి. దుప్పట్లు అన్నీ ఉతికినప్పుడు చిన్న చిన్నవి ఇప్పుడు కర్చీఫ్స్ అని, బన్నీలు, అండర్వేర్లు, మామూలు చిన్న టవల్స్ అలాంటివి వాటికి పెట్టుకోవచ్చండి ఈ క్యాప్స్. బట్ పెద్ద పెద్ద దుప్పట్లకైతే మామూలు క్లిప్స్ పెట్టుకుంటే ఆగుతాయి చక్కగా. ఇలాంటివి చిన్న వాటికైతే ఈ క్యాప్స్ మూతలు పడేయకుండా పెన్ను అయిపోయి పెన్ను అయిపోయింది అనుకోండి మనం పడేస్తూ ఉంటాం. వాటి క్యాప్స్ మట్టుకి ఇలా ఉంచుకొని చక్కగా ఇలా పెట్టుకోవచ్చండి బట్టలకి. ఇది ఒక మంచి టిప్పు. తర్వాత వేస్ట్ క్లాతులను నేను ఈ మధ్య మిషన్ కొనుక్కున్నానండి. వేస్ట్ క్లాతులు చాలా ఉంటూ ఉంటాయి కదా మన ఇంట్లో, పాడైపోయిన నైటీలు కావచ్చు, టవల్స్ కావచ్చు, ఇంకా చాలా ఉంటూ ఉంటాయి మన ఇంట్లో. వాటిని ఇలా చక్కగా డోర్ మ్యాట్స్ కుట్టుకున్నాను. ఇలా వేస్ట్గా ఉన్న క్లాతులతోనే ఇలా మనం డోర్ మ్యాట్స్ అనేది కుట్టుకుంటే వంటగదిలో వాటిని యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.